సుప్రీంకోర్టు అన్నా హైకోర్టు అన్నా చాలా గౌరవం ఉందన్నారు చాలా సంతోషం ఎందుకంటే సుప్రీంకోర్టు మనం తీర్పిచ్చింది సార్ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారో వారికి కూడా మరి స్పీకర్ గారి పరిధిలో ఉంది వారి విషయంలో కూడా స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారని మేము ఆశిస్తాం అట్లాగే సార్ వారు అన్నారు సార్ మేము ధర్నా చేశాము ఢిల్లీలో అన్నారు మేము రాలేదు అన్నారు సార్ ధర్నాకు మేము రాలేదు సరే మరి రాహుల్ గాంధీ గారు రాలేదు మల్లికార్జున ఖార్గే గారు కూడా రాలే కదా సార్ వాళ్ళు కూడా ఇది ధర్నా కాదు డ్రామా అనుకున్నారా సార్ ఎందుకు రాలేదు సార్తా ఉన్నాం సార్ ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇస్తలేరు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇప్పించాలంటారు ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఎమ్మెల్యే గారు ఇప్పిస్తారా ఎక్కడైనా దేశం తెలియదా ఇప్పుడు ఇప్పుడు మొదలైంది ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అడిగితే ఇస్తారు యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయినారు ముఖ్యమంత్రి గారు యాభై రెండు సార్లు పోయినారు ఇరవై నెలల రికార్డు సార్ ఇది అపాయింట్మెంట్ ఇస్తలేడు అంటున్నారు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇస్తలేడు సార్ అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తున్నారు బహిరంగ వేదికల మీద ఢిల్లీలో అపాయింట్మెంట్ ఇస్తలేరు ఇస్తే చెప్పలేకపోతారేమో చూస్తున్నారు ఇట్లా వస్తాయా సార్ ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా చిత్తశుద్ధి ఉంటే సార్ వారు కూడా డిసిజన్ తీసుకోవాలా చెప్పాలా మరి బీసీ బిల్లు సాధించడో ఢిల్లీకి హైదరాబాద్ కు రానని చెప్పి అక్కడే కూర్చోవనండి జర్ మాత్రులు ఆవరణ చేయమనండి మేము సార్ సార్ ఏదైనా చేయాలి పని అంటే డెడికేషన్ ఉండాలి సార్ ఇతర డిక్లరేషన్లతో కాదు నా తెలుసు మీ సంగతి యు ఆర్ ఇంటెలిజెంట్ అన్ఫార్చునేట్లీ ఐఎమ్ ఆల్సో ఇంటెలిజెంట్